లేదు, అంత సీన్ అయితే కాదు.
అంటున్నాను నేను అంతే. హ్మ్.
ముందు వీళ్ళిద్దరికి ఏదో క్లారిటీ రాలా.
హ్మ్.
ఇతను ఎన్ని సీట్లు అడుగుతున్నాడో అన్ని ఇవ్వలేకపోవడము, ఇతను అడిగే ముఖ్యమంత్రి షేరింగ్ ఏమన్నా అడుగుతున్నాడు, ఎందుకంటే ఇతని మీద ప్రెషర్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ముద్రగడ, హరిరామ జోగ ఇలాంటి వాళ్ళు కలుస్తారన్నప్పుడు కూడా ముందు మీరు వెళ్ళి ముఖ్యమంత్రిని కన్ఫర్మ్ చేసుకోండి, ఓ 50 సీట్లు కన్ఫర్మ్ చేసుకోండి అంటున్నారు.
అది. హ్మ్. హ్మ్.
కాబట్టి అది లేకపోవడం ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
రెండవది, ఈయన ఏమంటున్నాడు, మొన్నటిదాకా ఏమన్నాడు, జనవరి కల్లా ఫైనల్ చేసేసి సంక్రాంతి నుంచి అన్నారు మేనిఫెస్టో.
అవును. హ్మ్.
కానీ అసలు ఇద్దరూ ఫైనల్ చేసింది లేదు. మేనిఫెస్టోలో కూడా ఇప్పుడు ప్రచారం ఏం జరుగుతుంది, అది కూడా తెలుగుదేశమే ప్రచారం చేసుకుంటుంది, సభలు కూడా తెలుగుదేశమే పెట్టుకుంటుంది.
ఉమ్ ఉమ్. ఆ సూపర్ సిక్సే. ఆ! అంతే వాళ్ళయే. ఒక రకంగా దాన్ని ఉమ్మడి మేనిఫెస్టోగా కూడా చూడలేమేమో.
లేదని చెప్పేశారు కదా, అది వాళ్ళ మేనిఫెస్టో, అవి యాడ్ చేస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, ఒకటి పవన్ కళ్యాణ్ అమాయకత్వాన్ని తెలిసి చూసుకుని పైన ఆయన్ని దువ్వేసి వీళ్ళ నాటకం వీళ్ళు ఆడుతూ ఉండాలి.
కానీ జాయింట్ యాక్షన్ కమిటీ అని ఒకటేసారు కదా! ఏమైందది? అంటే దాంట్లో ఏమన్నా నిర్ణయాలేమన్నా తీసుకున్నారా అసలు ఏమన్నా?
ఎవరండి అసలు పెద్దోళ్ళు ఇద్దరు కూర్చుంటేనే తేల్చుకుంది, కింద ఉన్న కమిటీలు ఏం తేలుస్తాయి?
హ్మ్.
అదేంటంటే చాయ్ బిస్కెట్స్ మీటింగ్స్ అంటారు. కాసేపు కూర్చుని సొల్లి కోసం ఏదో జరుగుతోందని చెప్పి ప్రచారం కోసం తప్పించి, అది కూడా గేమ్లో పార్ట్.
హ్మ్.
తెలుగుదేశం ఆడే ఆట ఎట్లుంటుందంటే ఎప్పుడు కూడా పొత్తులలో డామినేషన్ తనది ఉంచుకోవడానికి, పక్కన వాళ్ళని ఎదవల్ని చేయడానికి కింద ఇట్లాంటి కమిటీలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఎట్లుంటుందంటే, కేశినేని నాని దగ్గరకు ఓ ముగ్గురు పంపించారు.
హ్మ్.
పంపించినప్పుడు ఏం చేయాలా, నువ్వు ఎందుకు ఎట్ట గొడవ చేస్తున్నావు, నీ అభిప్రాయం ఏంటి చెప్పు అని అడిగి తెలుసుకోవాలి.
హ్మ్.
దానికి ముగ్గురు ఎందుకు, డైరెక్ట్ కేశినేని నానిని పిలుచుకుని చంద్రబాబు మాట్లాడితే అయిపోయింది కదా.
అంతే. అవును.
అయిపోయింది. పిలిచాడు, ఓసారి మాట్లాడాడు, కేశినేని నాని తన ఉద్దేశం ఏంటో చెప్పాడు. ఈయన ఆ సమస్య పరిష్కరించే ఉద్దేశం లేడు.
హ్మ్.
అప్పుడు ముగ్గురిని పంపించి సంప్రదింపుల ద్వారా కేశినేని నానితో మాట్లాడారు అని చెప్పారు.
హ్మ్.
కానీ నాని ఏం చెప్పాడు, నువ్వు మీటింగులు పాల్గొవద్దని చెప్పాడు చంద్రబాబు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సింపుల్ కదా.
అవును.
అంటే ఇది చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఏదో సమస్య పరిష్కారం చంద్రబాబు గారు చూడరా, jagan కి మళ్ళీ మొహాన్ని చెప్పడం, కాస్త కూర్చున్నాను తీరా.
హ్మ్. హ్మ్. హ్మ్.